పాలమూరు పార్లమెంట్ ఫైట్లో కమలం కమాల్ చేసింది. అధికార పార్టీతో టగ్ ఆఫ్ వార్లో పైచేయి సాధించిన బీజేపీ కాంగ్రెస్ ఆశలకు గండి కొడుతూ పాలమూరు అరుణమ్మ కాస్త ఢిల్లీ జేజమ్మగా విజయదుందుభి మ్రోగించింది.
పాలమూరులో మరోసారి అధికార కాంగ్రెస్ పార్టీకి గట్టి షాక్ తగిలింది. మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితం మరవక ముందే పార్లమెంట్ ఫలితం పాలమూరు కాంగీలను కుంగదీసింది. రాష్ట్రంలో 10 ఏళ్ల అనంతరం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సార్వత్రిక ఎన్నికల సమరంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 17 ఎంపీ స్థానాలకు గాను 10కి పైగా విజయం సాధిస్తామని ధీమాను వ్యక్తం చేస్తూ ఎంపీ అభ్యర్థులను డిసైడ్ చేసింది. ముఖ్యంగా కాంగ్రెస్ అధినాయకత్వం దేశవ్యాప్తంగా విడుదల చేసిన ఎంపీ అభ్యర్థుల తొలి జాబితాలోనే పాలమూరు ఎంపీ స్థానానికి ఏఐసీసీ సభ్యులు చెల్లా వంశీచంద్ రెడ్డి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. మరో పక్క కమలం పార్టీ సైతం బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు పాలమూరు ఫైర్ బ్రాండ్ డీకే అరుణను రంగంలోకి దింపుతూ సీఎం రేవంత్ సొంత ఇలాకాలో సవాల్ విసిరింది.
భారతీయ జనతా పార్టీ పార్లమెంటు సీటును గెలిపించాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
పాలమూరు సెగ్మెంట్లో అన్ని అసెంబ్లీ స్థానాలు దక్కించుకున్న అధికార పార్టీకి ఎంపీ స్థానం దక్కించుకోవడం ఆవశ్యకతను పెంచింది. వంశీచంద్ గెలుపు బాధ్యతను స్వయంగా భుజస్కంధాల మీద వేసుకున్న రేవంత్ పాలమూరు బరిలో అన్ని తానే వ్యవహరించడంతో ఎన్నికల సమరం డీకే వర్సెస్ వంశీ కాస్త డీకే వర్సెస్ రేవంత్గా సమీకరణం మారిపోయింది. దేశవ్యాప్తంగా మోదీ మేనియా, పాలమూరులో డీకే రాజకీయ చతురత వెర్సి ఎంపీ సెగ్మెంట్లో సవాళ్లు ప్రతి సవాళ్ల నడుమ జరిగిన సమరంలో పోలైన ఓట్ల కౌంటింగ్ ప్రక్రియ సైతం నరాలు తెగే ఉత్కంఠ నడుమ పాలమూరు ప్రజా తీర్పు కమలం పార్టీని కనువిందు చేస్తూ అధికార పార్టీని ఆత్మరక్షణలోకి నెట్టింది.